ఏపీ, తెలంగాణలో రాజకీయ పలుకుబడి ఉన్న పెద్ద ఫ్యామిలీలు ఆ రెండు. ఏపీలో వైఎస్ ఫ్యామిలీ, తెలంగాణలో కేసీఆర్ ఫ్యామిలీ. కానీ రెండు కుటుంబాల్లో రాజకీయ సఖ్యత లేదు. వైఎస్సార్ మరణం తర్వాత కొన్నాళ్లకు ఆ కుటుంబంలో అన్నా చెల్లెళ్లు గొడవలయ్యాయి, విడిపోయారు. ఇటు కేసీఆర్ కళ్లెదుటే ఆయన సంతానం వేరుగా ఉంటుంది. అక్కడా ఇక్కడ పెద్దవాళ్లు ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడలేని నిస్సహాయత. ఏపీలో కూతురికి మద్దతుగా నిలిచిన వైఎస్సార్ సతీమణి విజయమ్మ మరి తెలంగాణలో కేసీఆర్ ఏ వైపు ఉంటారు? కొడుక్కి మద్దతుగా తెలుపుతారా? కూతురి రాజకీయ భవిష్యత్తుకి అండగా నిలబడతారా? ప్రపంచంలోని ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు కలిసిమెలిసి ఉండాలనుకుంటారు. కానీ అది అన్ని కుటుంబాల్లో సాధ్యం కాదు. పైగా బిడ్డలిద్దరూ ఒకే రంగానికి చెందిన వారైతే అది మరీ కష్టం. రాజకీయాలు కూడా అందుకు మినహాయింపు కాదు. పైగా రాష్ట్రాన్ని ఏలిన కుటుంబాల్లో అయితే ఆధిపత్య పోరు మరింత ఎక్కువగా ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణలే వైఎస్సార్ కుటుంబం, కేసీఆర్ కుటుంబం. ఉమ్మడి ఏపీకి వైఎస్ రాజశేఖర్రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం పిల్లలిద్దరూ పాలిటిక్స్లో పెద్దగా యాక్టివ్గా లేరు. అప్పట్లో జగన్ ఎంపీ అయినా కూడా వ్యాపారవేత్తగా బిజీగా ఉండేవారు. వైఎస్సార్ మరణం తర్వాత ఏకంగా ఆ పార్టీ పెట్టడం, విభజన తర్వాత ఐదేళ్లకు ఏపీకి సీఎంగా మారడం తెలిసిందే. ఆ క్రమంలో తన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన చెల్లితో ఆయనకు విభేదాలు మొదలయ్యాయి. ఆస్తుల వద్ద వచ్చిన గొడవలు చివరకు రాజకీయంగా కూడా వారు వేరుదారులు పట్టేలా చేశాయి. తెలంగాణలో సొంత పార్టీ పెట్టుకున్న షర్మిల చివరకు కాంగ్రెస్లో చేరి తిరిగి ఏపీ రాజకీయాల్లో యాక్టివ్గా అయ్యారు. అన్నతో ఆమె ప్రత్యేక పోరుకి దిగారు. వైఎస్సార్ ఫ్యామిలీలో వచ్చిన విభేదాలు ఇప్పుడల్లా పరిష్కారమయ్యే అవకాశాలు కనబడడం లేదు. అయితే ఈ విభేదాల్లో కుటుంబ పెద్దగా ఉన్న తల్లి విజయమ్మ కూతురు షర్మిలకు మద్దతుగా ఉన్నారు. రాజకీయాల్లో కూడా ఆమెకే మద్దతిస్తూ మాట్లాడారు. ఈ విషయంలో జగన్ కాస్త కోపంగా ఉన్నా బయటపడలేని పరిస్థితి. ఇక తెలంగాణ రాజకీయాలకు వద్దాం. ఇక్కడ కేసీఆర్ ఫ్యామిలీలో వారసత్వ పోరు కొనసాగుతుంది. కేసీఆర్ తర్వాత నెక్స్ట్ ఎవరు అనే ప్రశ్న సరైన సమాధానం లేదు. వరుసగా రెండు దఫాలు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ రెండు వేల పదమూడులో కూడా గెలిచి అంటే ముఖ్యమంత్రిగా కేటీఆర్నే ప్రకటించాలనే ప్రచారం జరిగింది. కానీ బీఆర్ఎస్ గెలవలేదు. కేటీఆర్కి ఆ ఛాన్స్ రాలేదు. పోనీ వచ్చే ఎన్నికల నాటికి బలపడదామనుకుంటే ఈలోగా పార్టీలో ముసలం పుట్టింది. కూతురు కవిత రచ్చరచ్చ చేస్తున్నారు. ఆమె లేఖ సంచలనంగా మారింది. తండ్రికి పర్సనల్గా రాసిన ఈ లేఖ బయటపడడం మరింత సంచలనంగా అయింది. దేవుళ్ళు దెయ్యాలు అంటూ కవిత చేసిన వ్యాఖ్యలు మరింత గందరగోళానికి దారితీశాయి. కేటీఆర్, కవిత డైరెక్ట్ ఫైట్ జరుగుతుంది. ఇందులో విజేతలు బీఆర్ఎస్లోని కేసీఆర్ వారసులుగా కొనసాగుతున్నారు. మిగిలిన వారు కొత్త దారి వెతుక్కుంటున్నారు. కేటీఆర్, కవిత ఈ ఇద్దరిలో కేసీఆర్ ఎవరికి మద్దతుగా ఉంటారని ఇక్కడ చర్చనీయాంశంగా జరుగుతుంది.
ఇద్దరిలో ఏ ఒక్కరిని వదులుకోవడానికి కేసీఆర్ ఇష్టపడరు. అలాగని పార్టీలో గొడవలు కంటిన్యూ అయితే అదే మొదటికే మోసం. అందుకే ఇద్దరిలో ఒకరికి ఆయన మద్దతివ్వాలి. రాజకీయ వారసుడిగా కేటీఆర్ని ప్రకటించి ఆయనకే కేసీఆర్ మద్దతిచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అటు వైఎస్సార్ ఫ్యామిలీలో తల్లి కూతురు వైపు నిలవగా, ఇటు కేసీఆర్ ఫ్యామిలీలో తండ్రి కొడుకుకే సమర్థించబోతున్నట్లు పరిస్థితులు స్పష్టమవుతున్నాయి.